మహబూబ్ నగర్ థియేటర్ల దగ్గర ఎన్టీఆర్ అభిమానుల సందడి మొదలైంది. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన devara బెనిఫిట్ షో చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు థియేటర్లకు తరలివచ్చారు. devara సినిమాతో ఎన్టీఆర్ మరో హిట్ తన ఖాతాలోకి వేసుకున్నాడని అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బాక్సాఫీస్ వద్ద రికార్డు తిరగరాయడం పక్కా అంటున్నారు ఎన్టీఆర్ అభిమానులు. అతిలోక సుందరి శ్రీదేవి కూతురు మరింత ఆకర్షణగా నిలిచిందని అంటున్నారు. మరింత సమాచారం మహబూబ్ నగర్ నుండి మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
థియేటర్ల దగ్గర ఎన్టీఆర్ అభిమానుల సందడి మొదలైంది. ఈరోజు ఉదయానికే బెనిఫిట్ షో కూడా ఎన్టీఆర్ అభిమానులంతా కూడా థియేటర్లకు తరలి వస్తున్నారు, బెనిఫిట్ షో చూస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కినటువంటి సినిమా devara. devara ఎలా ఉంది, దేవరకు సంబంధించి అభిమానులు ఏమనుకుంటున్నారో వారి మాటలో తెలుసుకుందాం. సన్నివేశాలు, ఏ సన్నివేశాలు నచ్చాయి మీకు బాగా?
అన్ని సన్నివేశాలు మొన్న నచ్చినాయి, సూపర్ ఉంది, హైలైట్ ఉంది సినిమా.
చూస్తున్నా మొత్తంగా చాలా మంది అభిమానులంతా కూడా చాలా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బ్రదర్ చెప్పండి, ఏంది ఎట్లా అనిపించింది సినిమా చూస్తే? చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ సినిమా వచ్చింది కదా,
వేరే లెవెల్ అనిపించింది బ్రో, వేరే లెవెల్ అనిపించింది, చాలా బాగా అనిపించింది.
ఏంటి చెప్పండి అన్న, ఎట్లాంటి సన్నివేశాలు మీకు నచ్చాయి? ఆ మొత్తంగా జనాల కోలాహలం కూడా ఉంది, ఎన్టీఆర్ అభిమానులంతా కూడా థియేటర్ల దగ్గరకు వచ్చారు.
మూవీ మాత్రం ఎక్స్పెక్ట్ కన్నా మించింది. ఫైట్లు కానీ సాంగ్ కానీ పాటలు కానీ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు వచ్చి మూవీ తరలి చూడొచ్చు. చాలా సూపర్ డూపర్ యాక్షన్. మరి సెకండ్ హాఫ్ లో కూడా చాలా మించి చేయగలడు. సినిమా అయితే సూపర్ డూపర్.
చూస్తున్నాం వాళ్ళ సంతోషం వాళ్ళు చెప్పే మాటల్లోనే దాగిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్టీఆర్ యాక్షన్ అనేది పెద్ద ఎత్తున ఉందని చెప్పి చెప్తున్నారు. బ్రదర్ చెప్పు బ్రదర్, ఎట్లా ఉంది?
సూపర్ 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 మూవీ భయ్యా,
సూపర్ కాదు సినిమా మాత్రం ఒక మ్యాజిక్ ఉంది. టూ చూడాలి మనము, టూ చూడాలి, నెక్స్ట్ టూ అంతే, టూ చూడాలి.
బ్రదర్ చెప్పండి.
సినిమా సూపర్ హిట్, జబర్దస్త్ ఉంది, బ్లాక్ బస్టర్ బాగుంది, సూపర్ ఉంది.
అంటే ఇప్పుడు శ్రీదేవి కూతురు కూడా నటించింది కదా అటు సినిమాలో, ఆ సాంగ్సా లేకుంటే యాక్షన్ సీన్సా సముద్రాల సీన్స్ అని కూడా అంటున్నారు. ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఈ శ్రీదేవిని చూస్తున్నాం అంతే.
సూపర్ నటించిందన్న, బాగుంది, హైలైట్.
ఈ జనరేషన్ కి మాత్రం ఈమెనే ఈ శ్రీదేవి.
బ్రదర్ ఎలా ఉంది?
ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొరటాల శివకు రుణపడి ఉండాలి, కొరటాల శివకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ రుణపడి ఉండాలి. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. మన ఎన్టీఆర్ వల్ల మస్తు హిట్ అవుతుంది చూడండి చాలు. జై ఎన్టీఆర్.
మొత్తంగా ఒకవైపు ముందుగానే పూర్తి స్థాయిలో రివ్యూ అనేది కూడా ఓవరాల్ గా అక్కడ కనిపిస్తూ వచ్చింది. తెల్లవారుజాము నుండే కూడా సినిమా థియేటర్ దగ్గర ఎన్టీఆర్ అభిమానుల సందడి వాతావరణం నెలకొంది. కొరటాల శివ దర్శకత్వంలో devara ద్వారా ఎన్టీఆర్ కు మరో హిట్ ఇచ్చారని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చెప్తున్నారు. చెప్పండి బ్రదర్, ఎట్లా ఉంది, ఏమనుకుంటారో, ఎట్లా ఉంది?
సినిమా కాలర్ బయటికి రావాలి అంతే సినిమా వస్తే.
స్టార్ట్ అయినా అంటే మొత్తం ఫైట్ కిరాక్ సినిమా.
ఫుల్ ర్యాంప్ ఉంది, పిచ్చ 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 ఎంజాయ్ చేయొచ్చు. లోపలికి పోయినోడు కాలర్ ఎగరేసుకుని బయటకు వస్తాడు.
బ్రదర్ చెప్పండి బ్రదర్. మొత్తంగా చూస్తున్నాం ఒక్కొక్కరు
సినిమా చాలా అద్భుతంగా ఉంది. రాజమౌళి కూడా తీయలేడు ఇలాంటి సినిమా, ఇలాంటి విజువల్ ఎఫెక్ట్స్ రాజమౌళి కూడా తీయలేడు. మరోసారి ప్రూవ్ అయింది, ఎన్టీఆర్ని మించిన యాక్టర్ ఎవరు లేరు. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కానీ కాలర్ ఎగరేసుకొని చెప్తున్నా, ఎన్టీఆర్ మన తెలుగోడు, మన టాలీవుడ్ ఎన్టీఆర్.
చూస్తున్న మొత్తంగా ఎన్టీఆర్ అభిమానులతో పాటు మిగతా హీరోల అభిమానులు కూడా మొత్తంగా ఎన్టీఆర్ కు devara అనేది మరో హిట్ ని ఇచ్చిందని చెప్తున్నారు. ముఖ్యంగా సినిమాలో విజువల్స్ ఎఫెక్ట్స్ తో పాటుగా కొరటాల శివ దర్శకత్వం, అదేవిధంగా అతిలోక సుందరి శ్రీదేవి కూతురు నటన కూడా చాలా బాగా ఉందని చెప్పి కూడా ఇక్కడ అభిమానులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్ గా devara సినిమాకు సంబంధించినటువంటి అప్డేట్. కెమెరా పర్సన్ నగేష్తో శంకర్ గౌడ్, బిగ్ టీవీ, మహబూబ్ నగర్ నుండి.